Back to news. ఎన్నో కష్టాలు పడి bhadrachalamలో కొలువైన రాముడికి రామదాసు ఆలయం నిర్మించాడని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఇక ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం కొనాయిగూడెంలో ఆంజనేయ స్వామి విగ్రహం ప్రతిష్టాపన కార్యక్రమంలో అలాగే భక్త రామదాసు జయంతి ఉత్సవాల్లో పొంగులేటి పాల్గొన్నారు. అనంతరం ఆయన రామదాసు ధ్యాన మందిరంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్త రామదాసు ఈ ప్రాంతంలో పుట్టడం అదృష్టమైన పొంగులేటి నేలకొండపల్లిలోని రామదాసు మందిరాన్ని అందరూ గుర్తుపెట్టుకునే విధంగా అభివృద్ధి చేస్తామని తెలిపారు.
గొట్టం పడుతూనే ఉంది. సెల్లు సెల్లు ఆంజనేయులు సెల్లు పడుతుంది.
ఈ భక్త రామదాస్ గారి స్వస్థలంలో అభివృద్ధికి సంబంధించిన కొన్ని అంశాలు అడగటం జరిగింది. గతంలో చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను. సుమారు ఒక 2,65,00,000 రూపాయలకి సంబంధించిన రాబోయే కొద్ది రోజుల్లో తప్పకుండా శాంక్షన్ చేస్తాను. శాంక్షన్ చేయటమే కాదు, చుట్టూ ప్రహరీ గోడ కానీ ఈ క్షేత్రంలో ఈ స్థలంని అన్ని రకాల అభివృద్ధి ఏవైతే వారు అడిగారో వాటన్నిటినీ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన చేపిస్తానని కూడా మీకు వాగ్దానం చేస్తూ.